ఏపీలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం మూటకట్టుకుంది. కూటమి అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయి ప్రస్తుతం ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న చంద్రబాబు గడిచిన 50 రోజులుగా గత ప్రభుత్వాన్ని విమర్శించే పనిలో ఉండి సూపర్ 6 హామీలను మరిచినట్లు నటిస్తూనే చర్చకు మొదలైంది. మరొక పక్క పవన్ కళ్యాణ్ కూడా జగన్ సర్కారుపై విమర్శలు చేస్తూ హామీల ఊసు ఎత్తకుండా అధికారాన్ని ఎంజాయ్ చేస్తున్నట్లు కనిపిస్తున్నారు. ఆ సంగతి అలా ఉంటే ఏపీలో డబ్బులు లేవు, చాలా ఇబ్బందులు ఉన్నాయి, తనకు ఇప్పుడే తెలిసినట్లుగా బీద అరుపులు అరుస్తూ సన్నాయి నొక్కులు నొక్కుతున్న చంద్రబాబు నాయుడు ఒక కీలక ప్రకటన చేశారని మనకు తెలుస్తున్నట్టు సమాచారం. అయినప్పటికీ 2022 అప్పటికి బాగు చేసినప్పటికీ జరగవలసిన డ్యామేజ్ జరిగిపోయింది. ఆ సంగతి అలా ఉంచితే ఇప్పుడు కూటమి అధికారంలో అంతా ఒక ఎత్తు అయితే రోడ్లను బాగు చేసే విషయంలో చంద్రబాబు సరికొత్త ఆలోచన చేస్తున్నారని తెలుస్తుంది. సీఈఓ నుంచి అందుతున్నటువంటి విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారము రోడ్లను బాగు చేసే విషయంలో ప్రభుత్వంపైనే ఆర్థిక భారం పడకుండగా ఆ భారం ప్రజలపై మోపాలని చంద్రబాబు భావిస్తున్నట్లు మనకు అందినట్టు సమాచారం. ఈ మేరకు ఆయన గ్రామ మండల స్థాయిలో టోల్ గేట్లు ఏర్పాటు చేస్తున్నారని, గుంతలు పడిన రోడ్లను బాగు చేయడం కోసం ఇకపై గ్రామ మండల స్థాయిలో టోల్ గేట్లు దర్శనమిస్తున్నాయని చెబుతున్నారు. ఈ నిర్ణయాన్ని ప్రకారం ప్రతి పల్లె నుండి మండల కేంద్రానికి, మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రానికి మధ్య టోల్ చేస్తారన్నమాట. అయితే ఈ విషయంలో బైకులు, స్కూటర్లు, ఆటోలు, ట్రాక్టర్లకు మాత్రం వీటి నుంచి మినహాయింపు ఇవ్వాలనేది, మిగిలిన వాహనాలకు మాత్రము టోల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారని మనకు అందినటువంటి సమాచారం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.